S news కి స్వాగతం.
రాబోయే శివరాత్రి పండుగకు జిల్లా వ్యాప్తంగా ప్రముఖ శైవ క్షేత్రాలలో ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఏర్పాటు చేయాలి. అధికారులకు కలెక్టర్ ఆదేశం. రేషన్ దుకాణాల్లో అవినీతి చేస్తున్నారు కాబట్టి తాను వస్తుంటే దుకాణాలు మూసివెడుతున్నారు. ఫుడ్ కమిషన్ చైర్మన్ చిత్తా ప్రతాప్ రెడ్డి ఆగ్రహం. ప్రొద్దుటూరులో వారాహి మాత ఆలయాన్ని అధికారులు కూలుస్తుంటే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఏం చేస్తున్నారు? మాజీ ఎమ్మెల్యే రాచమల్లు ఆగ్రహం.
కడప జిల్లాలోని ప్రఖ్యాత పుణ్యక్షేత్రం ఒంటిమిట్ట శ్రీ కోదండరాముని ఆలయంలో కడప నగర మేయర్ పాక సురేష్ ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఆలయం వద్దకు చేరుకున్న ఆయనకు ఆలయ అర్చకులు స్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఆలయంలోని కోదండరాముని ఆలయంలో మేయర్ పాక సురేష్ కుటుంబ సభ్యులతో కలిసి దర్శించుకుని మొక్కులు చెల్లించుకున్నారు. ఆలయ చరిత్రను అర్చకులు వివరించి ఆశీర్వాదం అందజేసి సత్కరించారు. కడప జిల్లాలోని ప్రఖ్యాత పుణ్యక్షేత్రం ఒంటిమిట్ట శ్రీ కోదండరాముని ఆలయంలో కడప నగర మేయర్ పాక సురేష్ ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఆలయం వద్దకు చేరుకున్న ఆయనకు ఆలయ అర్చకులు స్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఆలయంలోని కోదండరాముని ఆలయంలో మేయర్ పాక సురేష్ కుటుంబ సభ్యులతో కలిసి దర్శించుకుని మొక్కులు చెల్లించుకున్నారు. ఆలయ చరిత్రను అర్చకులు వివరించి ఆశీర్వాదం అందజేసి సత్కరించారు.
శైవ భక్తులకు అత్యంత భక్తి ప్రాధాన్యమైన మహాశివరాత్రి పర్వదిన మహోత్సవాల ఏర్పాట్లను పటిష్టంగా నిర్వహించి ఉత్సవాలను విజయవంతం చేయాలని కడప జిల్లా కలెక్టర్ డాక్టర్ శ్రీధర్ చెరుకూరి సంబంధిత శాఖల అధికారులను ఆదేశించారు. శుక్రవారం సాయంత్రం కలెక్టరేట్ లో ఈ నెల పదిహేనున మహాశివరాత్రి సందర్భంగా ఫిబ్రవరి పద్నాలుగవ తేదీ నుంచి పదహారవ తేదీ వరకు జిల్లాలోని పదహారు ప్రముఖ శైవ క్షేత్రాల్లో మహాశివరాత్రి ఉత్సవ నిర్వహణ ఏర్పాట్లపై జిల్లా ఎస్పీ నచికేత్ విశ్వనాథ్ ఇతర అధికారులతో కలెక్టర్ సమీక్షా సమావేశం నిర్వహించారు. జిల్లాలో ప్రధానంగా పెండ్లిమర్రి మండలంలోని పొలతల శ్రీ మల్లీశ్వర స్వామి దేవస్థానం, సిద్ధవటం మండలం వంతాటిపల్లిలోని శ్రీ నిత్య పూజ స్వామి దేవస్థానం, ప్రొద్దుటూరు మండలంలోని శ్రీ అగస్తేశ్వర స్వామి దేవాలయం, గోపవరం మండలంలోని ఓబులం గ్రామ పరిధిలో శ్రీ మల్లెం కొండేశ్వర స్వామి దేవాలయం, చాపాడు మండలం అల్లాడుపల్లిలోని శ్రీ వీరభద్ర స్వామి దేవాలయం, కన్యతీర్థం మొదలైన పదహారు శైవక్షేత్రాల్లో లక్షలాది సంఖ్యలో భక్తులు హాజరవుతారని, వారందరికీ ఎలాంటి లోటుపాట్లు ఇబ్బందులు లేకుండా పటిష్ట ఏర్పాట్లు చేయాలన్నారు. ప్రతి శైవక్షేత్రంలో ముఖ్యంగా ఆయా ప్రాంతాల్లో శానిటేషన్ పనులు సంబంధిత అధికారులతో సమన్వయమై పరిశుభ్రంగా ఉంచుకోవాలన్నారు. సదరు దేవాలయాల ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్లు, ఆర్డబ్ల్యూఎస్ అధికారులతో కలిసి త్రాగునీటి సౌకర్యాన్ని ఏర్పాటు చేసుకోవాలన్నారు.
It's only implementation. So ఎక్కడ కూడా, because I'm not going into each temple wise and each action wise, I I believe the local R D O and D Y S Ps are as as required uh, capabilities and uh, make sure that there is no untoward incident. ఎక్కడ కూడా అన్ప్లాన్డ్ ఏరియా అనేది ఉండకూడదు. సో ప్రతిదీ కూడా please assume that there is a situation and how do we handle it. So everything has to be planned. Okay, so we will have a detailed review maybe on uh, next Tuesday, and we'll also make some field visits. And by the time the planning and then the work also has to be started, and in many places, you know, many works are also, you know, పొలతలలో చాలా వరకు పనులు కూడా పూర్తి అయిపోయినాయి. And then focus on this. తర్వాత లాస్ట్ ముందు రోజు, అలాగే శివరాత్రి రోజు, నెక్స్ట్ డే కూడా ఆ త్రీ డేస్ చాలా క్రిటికల్. అలాగే ఎక్కడ కూడా మనం రొటీన్గా ప్రతి సంవత్సరం జరుగుతుందిలే, ఇప్పుడు కూడా జరుగుతుందిలే, మనం హ్యాండిల్ చేస్తామనేటువంటి ఒక ఓవర్ భరోసా ఉండొద్దు. అలాగే ఈ ఈవెంట్ అయిపోయిన తర్వాత ఈ ప్లేసెస్ అన్నీ కూడా sanitation is a big issue. So D P O గారు, during the event and after the event all the debris అంతా కూడా క్లియర్ చేసుకోవటం, అలాగే ఆ ప్లేసెస్ అన్ని కూడా క్లియర్ చేసుకోవటం చేయాలి. అలాగే even including the forest areas also. It is the responsibility of the concerned temple authority.
Kadapa జిల్లా కమలాపురం నియోజకవర్గంలో రాష్ట్ర ఆహార కమిషన్ చైర్మన్ చిత్తా విజయ్ ప్రతాప్ రెడ్డి పర్యటించారు. అంగన్వాడీ కేంద్రాలను, రేషన్ దుకాణాలు, సంక్షేమ హాస్టళ్లను ఆయన ఆకస్మికంగా తనిఖీలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన ప్రభుత్వ పాఠశాలలు, సంక్షేమ హాస్టళ్లలో నాణ్యమైన ఆహారాన్ని అందిస్తున్నారా లేదా అంటూ నేరుగా విద్యార్థులతో సమావేశమై ఆరా తీశారు.
ఎక్కడైనా తప్పులుంటే ఉపేక్షించేది లేదని హెచ్చరించారు. ప్రభుత్వం అందిస్తున్న టైం టేబుల్ ప్రకారం మెనూలో ఉన్న ఆహారాన్ని తప్పనిసరిగా అందించాలన్నారు. రేషన్ దుకాణాల్లో అవినీతికి పాల్పడుతున్నారు కాబట్టే తాను వస్తుంటే మూసి వెళుతున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు.
తప్పులు చేస్తూ ఉన్నారు కాబట్టి వెళ్ళిపోతూ ఉన్నారు, తప్పులు చేస్తూ ఉన్నారు కాబట్టి వెళ్ళిపోతూ ఉన్నారు. అది వాస్తవం. అది ఎందుకంటే మాది కూడా ఒక ప్రోటోకాల్, ఒక సిస్టమ్ ఉంటుంది. మేము వచ్చేది వన్ డే ముందైనా తెలుస్తుంది ఆటోమేటిక్గా ఏ ఊరికి వెళ్తా ఉన్నాం ఎక్కడ అనేది. దాంట్లో వాళ్ళు తప్పులు చేస్తూ ఉన్నారు కాబట్టి ఇప్పటికే ఏడ చూసినా బిగాలు వేసిపోతూ ఉన్నారు వాస్తవంగా. అది అది వా నేను చెప్పేది అది అర్థం చేసుకోండి మీరు. కొంచెం కొంచెం ఇప్పుడు మనకు పైనుంచి తక్కువ వస్తూ ఉన్నాయి అన్నప్పుడు పైన వాళ్ళని అడగండి పోయి గట్టిగా. ఇప్పుడు ఎమ్మెల్యేస్ పాయింట్ నుంచి మాకు మూటల రూపంలో ఇస్తా ఉన్నారు, తక్కువ వస్తా ఉన్నారంటే వాళ్ళని మీరు క్వశ్చన్ చేయాలి. కానీ పేద ప్రజలకు ఇచ్చే బియ్యంలో మీరు మిగిలించుకోవాలా, దాంట్లో సంపాదించుకోవాలా అనుకోవడం తప్పు. అది కొంచెం తప్పు నిర్ణయాలు అవి. దీనికి ప్రభుత్వం కూడా మేము డిఫరెంట్ సజెషన్స్ ఇచ్చాము. సన్న రైస్, సన్న బియ్యం ఇచ్చేదానికి తెలంగాణలో ఇచ్చినట్టుగా, లేకుంటే డీబీటీ ద్వారా కొంచెం డబ్బులు, ఇంత డబ్బులు ఫిక్స్ చేసి అదే ఇదే ఏదో ఒకటి ఇస్తామన్నట్టుగా ఆ విధంగా ముందుకెళ్తే మటుకు దీనికి కొంచెం చెక్ పెట్టచ్చు అని చెప్పి నేను అనుకుంటా ఉన్నాను.
ఇప్పుడు ఇద్దరు రేషన్ డీలర్స్ ఇప్పుడు మీ వెహికల్ చూసి వెళ్ళిపోతా ఉన్నారు బైక్లలో.
వాస్తవమే.
బండి.
మేము ఇప్పుడు ఆల్రెడీ మాకు ఒక కంప్లైంట్ ఉంది ఒక రేషన్ షాప్ మీద. దాని మీద వెళ్దామంటే వాళ్ళ వైఫ్తో ఫోన్ ఎత్తిచ్చి హాస్పిటల్కి పోతా ఉన్నానని చెప్పినాడు. ఏం చేస్తాం, తప్పదు, ఉంటాయి కొన్ని కొన్ని వాళ్ళు నిర్ణయాలు. ఏదేమైనప్పటికీ అది అది ఆ వ్యవస్థను మనం మార్చలేము వాస్తవంగా. ఎందుకంటే తప్పించుకొని తిరిగిన వాడిని ఎంతసేపు అని పట్టుకుంటాం. నేనైతే ఈ ఊర్లో ఉండలేను కదా పర్మనెంట్గా. సరే, ఏదైనా కానీ హాస్టళ్లలో, కొంచెం స్కూళ్ళల్లో, కొంచెం అంగన్వాడీలలో అండి సడన్ విజిట్స్ కుదరదండి. రాష్ట్ర వ్యాప్తంగా తిరగాలి కదా. రాష్ట్ర వ్యాప్తంగా తిరగాలంటే సడన్ విజిట్స్ రాలేము మేము. ఆటోమేటిక్గా ఇంటిమేషన్ కలెక్టర్ గారికి, ఎస్పీ గారికి, మా కాడ నుంచి మా మెంబర్ సెక్రటరీ నుంచి లెటర్ పోతుంది. ఓ నాలుగైదు రోజులు కడప జిల్లా పర్యటన అని చెప్పి ఆటోమేటిక్గా వస్తుంది అది బయటికి. సడన్గా రావాలంటే రావచ్చు, కానీ పెద్ద కష్టమైన పని అండి ఇది. ఒక్క మన కమలాపురం కాన్స్టిట్యున్సీ ఒకటి కాదు కదా, రాష్ట్ర వ్యాప్తంగా రెండు నూట డెబ్బై ఐదు కాన్స్టిట్యున్సీలలో అందరూ సడన్గా రమ్మంటారు. నేను ఇంకా మాయమై ఇచ్చారు అలాడా, అదంతా అయ్యే పని కాదు. అదే ప్రయత్నం చేస్తామండి. ఏదైనా ఉంటే కంప్లైంట్ కంప్లైంట్ నేను కూడా అదే చెప్తున్నానండి. ఏదైనా కంప్లైంట్ వీడియోల రూపంలో, నిన్న ఒక వీడియో వచ్చింది మాకు ఇక్కడ రాయచోట్లో జరిగిందని మీరు కూడా చూసింటారు, ట్రోల్ అవుతా ఉంది అది. అది అది మొత్తం మేము పెట్టాం, ఫుడ్ కమిషన్ పెట్టేసి అక్కడి నుంచి వాళ్ళకు వాళ్ళ మీద యాక్షన్ తీసుకుంటాం. అట్లా ఏదైనా వీడియోల రూపంలో మీరు nine four nine zero double five triple one seven ఇది WhatsApp number A P state food కమిషన్ది. వీడియోల రూపంలో వాళ్ళ వాళ్ళ రేషన్ షాప్లో బాగా పైజాలో పెట్టుకుని తీసుకోవచ్చు. వాళ్ళు మాట్లాడే మాటలు విపరీతంగా ఉంటాయి, ఇవన్నీ చెప్పుకుంటూ.
రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం పేద ప్రజలకు అండగా నిలబడుతూ వైద్య రంగానికి అత్యధిక ప్రాధాన్యం ఇస్తుందని కడప ఎమ్మెల్యే మాధవిరెడ్డి స్పష్టం చేశారు. ఈ రోజు కడప నగరంలోని ఆమె నివాసంలో పలువురు లబ్ధిదారులకు సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులను అందజేశారు. ఈ సందర్భంగా కడప నగరంలోని ఎమ్మెల్యే నివాసంలో టీడీపీ పొలిట్ బ్యూరో సభ్యుడు శ్రీనివాసరెడ్డితో కలిసి ఎమ్మెల్యే మాధవిరెడ్డి లబ్ధిదారులకు సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులను అందజేశారు. వారి యోగక్షేమాలను అడిగి తెలుసుకుని చంద్రబాబు అందిస్తున్న సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులను సద్వినియోగం చేసుకోవాలన్నారు. ప్రభుత్వం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పేద ప్రజలకు వైద్యానికి అత్యధిక ప్రాధాన్యత ఇస్తున్నారని స్పష్టం చేశారు. కడప నియోజకవర్గ చరిత్రలో ఎన్నడూ లేని విధంగా వందలాది మంది లబ్ధిదారులకు సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులను అందించామని గుర్తు చేశారు.
ఉంటుంది.
కడపలో ఎప్పుడూ లేనండి. ఇప్పుడు దాదాపు ఇరవై సంవత్సరాల నుంచి ఇరవై సంవత్సరాల నుంచి తెలుగుదేశం పార్టీ అధికారంలోనే లేదు. ఇక్కడ తెలుగుదేశం పార్టీ నుంచి ఎవరు గెలవలేదు. ఈ ఇరవై సంవత్సరాలు ఎప్పుడు ఎవరికి సీఎం రిలీఫ్ ఫండ్ వచ్చింది కూడా మీరు ఎప్పుడు చూసిందని కూడా చూసిండారు. ఈ దినం ఇక్కడ దాదాపు ఇప్పటికే ఆరు వందల పైన ప్రజలకి, పేదోళ్ళకి సీఎం రిలీఫ్ ఫండ్ ఇవ్వడం జరిగింది. దాదాపు ఈ రోజుతో కలిపితే దగ్గర దగ్గర ఏడు కోట్ల రూపాయలు కడపలో మాత్రమే పంచడం జరిగింది. వాసన అయితే కడప జిల్లా మొత్తంగా తీసుకొని పంపిస్తా ఉండారు. సిద్ధోటి నుంచి వచ్చిన అక్కడ మనకి ఎమ్మెల్యే గెలవలేదు, గెలవకపోయినా కూడా సిద్ధోటం నుంచి వచ్చినా కూడా, పులివెందుల నుంచి వచ్చినా కూడా, బద్వేల్ నుంచి వచ్చినా కూడా, కడప జిల్లాలో ఎక్కడొచ్చినా కూడా, ఉమ్మడి కడప జిల్లా నుంచి ఎక్కడి నుంచి వచ్చినా కూడా, ఎక్కడి నుంచి వచ్చినా కూడా సీఎం రిలీఫ్ ఫండ్కి వచ్చిన వాళ్ళనైతే ఆపేది లేదు. వాళ్ళ కోసం పనిచేయడానికి కడపలో ఉన్న తెలుగుదేశం పార్టీ ఆఫీసు, తెలుగుదేశం పార్టీకి పనిచేస్తున్న ప్రతి ఒక్కరూ రెడీగా ఉన్నాము. వాసన్న కానీ, నేను కానీ, తెలుగుదేశం పార్టీ నగర కమిటీ కానీ, బూత్ ఇన్ఛార్జీలు కానీ, డివిజన్ ఇన్ఛార్జీలు కానీ, ఎప్పుడు సీనియర్ నాయకులు కానీ ప్రతి ఒక్కరూ ఎవ్వరు వాళ్ళ దగ్గరకు వచ్చినా వాళ్ళు తీసుకొస్తున్నారు. ఎవరు తీసుకురాకపోయినా ఇండివిజువల్ గా ఎవరు సెల్ఫ్ వచ్చేసి మాకు సీఎం రిలీఫ్ ఫండ్ కావాలన్నా కూడా వాళ్ళకు కూడా మేము పలికి చేస్తున్నాం. మీరు అందరూ గుర్తు పెట్టుకోవాల్సి ఉంటది. దీన్ని మనం కంటిన్యూగా పెట్టుకునే విధంగా కడప మారాల్సిన అవసరం ఉంటది. ఇన్ని రోజులు ఉన్నారు, పదేళ్ళు పదే పదేళ్ళు ఉన్నాం అన్న వాళ్ళు ఏం ఒక్కరు ఒక్కరికి కూడా సీఎం ఫండ్ రిలీఫ్ ఫండ్ ఇవ్వడం కాకుండా సీఎం రిలీఫ్ ఫండ్కి వస్తే నీకెంత నాకెంత అని బేరాలు చేసుకున్న దుర్దిన స్థితిలో ఈ కడప నియోజకవర్గం ఉండింది.
हेलो, वालेकुम। बोलो।
కానీ మార్పు ప్రజల నుంచి రావాలా, ఎవరు పనిచేస్తున్నారని.
उधर चेक फोन करें क्या?
సర్వదా కడప ప్రజల కోసము, డెవలప్మెంట్ కోసము, ప్రజల క్షేమం కోసము పనిచేయడానికి ఎప్పుడు రెడీగా ఉన్నాం.
हाँ, मेरे को घर का लेके जाओ जल्दी। हाँ,
అనవసరంగా గొడవల్లోకి, కాన్ఫ్లిక్ట్ లోకి పోవడానికి మాత్రము మేమైతే సిద్ధంగా లేము. మీరందరూ న్యూస్ చూస్తుంటారు, ప్రతి ఒక్కరు చూస్తుంటారు.
पेशेंट कंपलसरी आना।
అనవసరపు రచ్చ రావిళ్లలో.
पेशेंट कहाँ था?
ముప్పయో తేదీ వరకు కూడా సీఎం రిలీఫ్ ఫండ్ లో అన్ని ఇచ్చిన అప్లికేషన్స్ అన్ని కూడా ప్రాసెస్ అయిపోయి చెక్కులు రిలీజ్ చేసే పరిస్థితి వచ్చిందంటే చాలా వేగవంతమవుతాం. ఈ మధ్య నిన్న మొన్న కూడా కొంతమంది వచ్చారు, ఆరు నెలల ముందు బిల్స్ కూడా తీసుకొని వచ్చినారు. అటువంటి బిల్లులు ఆరు నెలల ముందు తెస్తే ఆ బిల్లులు తీసుకోదు ప్రభుత్వం. ఆసుపత్రి నుంచి డిశ్చార్జ్ సమరీ తీసుకొని వచ్చిన రెండు మూడు రోజుల లోపల తెచ్చిస్తే దాన్ని ప్రాసెస్ చేసి ఇప్పించగలం. ఎప్పుడు కూడా ప్రజల కోసం, ప్రజల సేవ కోసం, పేదవాళ్ళ సేవ కోసం పనిచేస్తాం మేము. మీరందరూ కూడా గుర్తుపెట్టుకోవాలా, గతంలో తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నప్పుడు పద్నాలుగు నుంచి పంతొమ్మిది మధ్య కూడా నాలుగు వేల నుంచి ఐదు వేల మందికి మనం సీఎం రిలీఫ్ ఫండ్ ఇప్పించినాం.
ఈరోజు మళ్ళీ ఈ ఒకటిన్నర సంవత్సర కాలంలో దాదాపు ఎనిమిది వందల నుంచి వెయ్యి మందికి సీఎం రిలీఫ్ ఫండ్లు ఇప్పించినాం. ఈరోజు యాభై మూడు లక్షల రూపాయలు ప్రభుత్వం నుంచి వైద్య ఖర్చుల కోసం ఇస్తా ఉన్నాం. ఇవన్నీ కూడా ప్రతి ఒక్కరూ గుర్తుపెట్టుకోవాలా. పార్టీ నాయకులందరూ కూడా ఉన్నారు, అందరూ కూడా వాళ్ళ వాళ్ళ ఏరియాలో ఏదైనా ఉంటే వాళ్ళందరినీ కూడా తీసుకొని వచ్చి వాళ్ళకు కూడా సీఎం రిలీఫ్ ఫండ్ ఇప్పించడానికి ప్రతి ఒక్కరు కూడా మేము సాయం చేసేదానికి సిద్ధంగా ఉంటాం. ప్రభుత్వం కూడా, ముఖ్యమంత్రి గారు కూడా ఎప్పుడు సీఎం రిలీఫ్ ఫండ్ల విషయంలో వెనక్కి పోవడం లేదు. ఎంత ఖర్చు అయినా సరే పేదవాడికి వైద్యం అందించాలనే ఆలోచనతోనే ఇంత పెద్ద ఎత్తున జరుగుతోంది. గత ప్రభుత్వంలో మీరు చూస్తే ఈరోజు బిల్లు సబ్మిట్ చేసే సంవత్సరానికి కూడా చెక్కులు రాని పరిస్థితి, దాంట్లో కూడా రకరకాల అవినీతి కార్యక్రమాలు జరిగినాయి. ఈ సందర్భంగా నేను చెప్తాను, ఎక్కడ ఎవరు కూడా సీఎం రిలీఫ్ ఫండ్లలో నేరుగా లబ్ధి
ప్రొద్దుటూరు పట్టణంలో వారాహిమాత దేవాలయాన్ని అధికారులు కూల్చివేయడంపై మాజీ ఎమ్మెల్యే రాచమల్లు శివప్రసాద్ రెడ్డి తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. దేవాలయం కూల్చివేసే సమయంలో పవన్ కళ్యాణ్ మౌనంగా ఎందుకున్నారని ప్రశ్నించారు. పేద బ్రాహ్మణుడు వారాహి అమ్మవారిని ప్రతిష్ఠించి భక్తితో పూజలు చేస్తుంటే అటవీశాఖ అధికారులు నిర్దాక్షిణ్యంగా దేవాలయాన్ని కూల్చివేయడం దారుణమన్నారు. టీడీపీ ప్రభుత్వం హిందువుల దేవాలయాలకు గౌరవం, భద్రత కల్పించడంలో విఫలమైందని విమర్శించారు. తిరుమల లడ్డూ విషయంలో కూడా ప్రపంచవ్యాప్తంగా దుష్ప్రచారం జరిగేలా చేశారని ఆరోపించారు. విజయవాడ కనకదుర్గమ్మ దేవాలయానికి కరెంటు బిల్లు పేరుతో విద్యుత్ నిలిపివేయడం బాధాకరమన్నారు. చంద్రబాబు ప్రభుత్వంలో హిందువుల దేవాలయాలకు భద్రత లేదని, హిందువుల మనోభావాలకు గౌరవం ఇవ్వడం లేదని స్పష్టం అవుతుందన్నారు. అటవీ భూములను టీడీపీ నేతలు ఆక్రమించి భవంతులు నిర్మించారని ఆరోపించారు. ఫారెస్ట్ భూముల్లో గెస్ట్ హౌస్ల పేరుతో అసాంఘిక కార్యకలాపాలు జరుగుతున్నాయని స్థానిక మహిళలు ఇబ్బందులు పడుతున్నారన్నారు.
కానీ ఆయన పేద బ్రాహ్మణుడైనప్పటికీ మీ కాళ్ళు నేను మొక్కుతానయ్యా అధికారులారా, ఒక్కరోజు ఆగి నిదానంగా మేము చెప్పే మాటలు వినండి అని చెప్పితే కూడా పట్టించుకోకుండా కొత్తగా కడతా ఉన్నటువంటి పూర్తిగా కాబడినటువంటి మందిరాన్ని ధ్వంసం చేసినారు. దాన్ని ధ్వంసం చేయడమే కాకుండా ఆ పక్కనుండే నవగ్రహాల మండపాన్ని కూడా పూర్తి రాళ్ళు పడి నవగ్రహాలన్నీ కూడా విరిగిపోయినాయి. హిందువులమైనటువంటి మనందరం కూడా నవగ్రహ పూజను ఎంతో ప్రతిష్టాత్మకంగా, ఎంతో నమ్మకంగా చేస్తాం. గ్రహాల అనుకూలత కోసం మనకి ఏదన్నా అరిష్టం కలుగుతూ ఉన్నా, పీడ కలుగుతూ ఉన్నా, కష్టము, నష్టము, మానసిక వేదన, దుఃఖము, భయము కలిగినప్పుడు నవగ్రహాల పూజ ద్వారా వాటి నుంచి ఉపశమనం కలగడానికి చేస్తాం. నాశనం చేసినారు. విచిత్రం ఏంటంటే ఈ ఆలయం కట్టి పదిహేడు సంవత్సరాలైంది. పదిహేడు సంవత్సరాలైంది.
ఇది నాణానికి ఒకవైపు ప్రజలారా. తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉండగా చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో హిందువుల యొక్క దేవాలయాలకు ఉండబడిన భద్రత, హిందువుల యొక్క ధర్మానికి సంబంధించిన ఆయన ఇచ్చే గౌరవం ఈడ ఒక్కచోటే కాదు, తిరుపతి లడ్డు జంతువుల కొవ్వుతో కలిసి అపపవిత్రమైందని చెప్పి ప్రపంచవ్యాప్తంగా దుష్ప్రచారాన్ని చేసి పాపాన్ని మూటగట్టుకున్నటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు. తిరుమలలో తిరుపతిలో కానీ సింహాచల అప్పన్న కానీ ఈ ఒకటిన్నర సంవత్సర కాలంలోనే మూడు చోట్ల సరైనటువంటి పరిపాలన విధులను నిర్వహించక ప్రభుత్వం తొక్కిసలాట జరిగి పదుల సంఖ్యలో మరణాలు సంభవించడం. ఇంకా దారుణం ఏంటంటే మాకెంతో దుఃఖం కలిగేది, మేమెంతో ఆరాధనా భావంతో పూజించే విజయవాడ కనకదుర్గమ్మ తల్లి, విజయదుర్గమ్మ తల్లి మాకు సంపూర్ణమైనటువంటి విశ్వాసం. ఆ తల్లి దేవాలయానికి కరెంటు బిల్లు కట్టలేదని కరెంటు కట్ చేసినారు. ఇది ఎంత సోద్యమో నాకైతే అర్థమే కాలే.
కడప నగరంలోని కళాక్షేత్రం, వైఎస్ఆర్ ఆడిటోరియం, పాత బస్టాండ్, అంబేద్కర్ భవన్లను పీపీపీ పేరుతో ప్రైవేట్ పరం చేసే ఆలోచన లేదని నగరపాలక సంస్థ మేయర్ పాకా సురేష్ స్పష్టం చేశారు. ఈ రోజు ఆయనపై వచ్చిన కథనాలపై ఖండిస్తూ వీడియో విడుదల చేశారు. కడప నగరంలో మాజీ మేయర్ సురేష్ బాబుతో నిన్న పార్టీ బలోపేతం కోసం సమావేశం నిర్వహించామని, నగరపాలక సంస్థకు సంబంధించిన సర్వసభ్య సమావేశంపై ముందస్తు సమావేశం నిర్వహించలేదని ఆయన స్పష్టం చేశారు. ఆ విధంగా దినపత్రికల్లో కథనాలు రావటం బాధాకరమన్నారు. నగరపాలక సంస్థ భవనాలను ఎట్టి పరిస్థితుల్లో ప్రైవేట్ పరం చేసే ప్రసక్తి లేదని, అటువంటి అంశాలను జనరల్ బాడీ మీటింగ్ లో తిరస్కరిస్తామన్నారు.
Good morning to all. గడిచిన రెండు మూడు రోజులుగా కడప నగరపాలక సంస్థలో ఉన్నటువంటి ఈ కళాక్షేత్రము, అలాగే ఆడిటోరియము, అలాగే అంబేద్కర్ భవను, అలాగే ఓల్డ్ బస్టాండ్కు సంబంధించినటువంటి ఈ వీటిని పీపీఏ మోడ్లో ఇవ్వాలన్న ఉద్దేశంతో ప్రభుత్వము అజెండాలో పెట్టింది తప్ప మా పాలకవర్గం ఎప్పుడూ కూడా వాటిని పెట్టాలన్న ఉద్దేశం లేదు, ఉండదు. రాబో జనరల్ బాడీ మీటింగ్లో కూడా మా పాలకవర్గం ఏకపక్షంగా వీటన్నిటినీ కూడా తిరస్కరించే కార్యక్రమం చేస్తున్నామని చెప్పేసి మీకు తెలియజేస్తున్నాం. ఎందుకంటే అజెండా పొందుపరచడంలో కమిషనర్ గారు కొన్ని అంశాలు ప్రభుత్వం తరపున పెడతారు, అలాగే పాలకవర్గం సంబంధించిన కొన్ని అంశాలు అజెండాలో పెడతాము. అజెండా డిస్కస్ చేసినప్పుడు ఏది ప్రజలకు అవసరమో, ఏది ప్రజల యొక్క ఆకాంక్ష మేరకు దానికి మాత్రమే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పాలకవర్గం ఆమోదిస్తుంది తప్ప వాళ్ళ యొక్క వ్యక్తిగత అజెండాలు అనేటివి ఏమీ ఉండవు. తప్పకుండా ఏవైతే ఈ పీపీపీ మోడ్ నుండి మొదటి నుంచి కూడా మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వ్యతిరేకిస్తుంది. దానిలో భాగంగానే ఇప్పుడు పెట్టిన అజెండాలో పెట్టిన అంశాలన్నింటినీ కూడా మేము తిరస్కరించే కార్యక్రమం చేస్తున్నాం. దాంతోపాటు నిన్న ఈ రోజు జ్యోతి పేపర్లో అనేక పేపర్లలో ఏదో ఒకసాట మీటింగ్ పెట్టారు, దానికి సంబంధించి అజెండా రూపకల్పన చేశారు అనే వర్షన్ జరుగుతుంది. అదంతా పూర్తిగా అవాస్తవము. నిన్నటి రోజున మా మాజీ మేయర్ అయినటువంటి సురేష్ బాబు గారి అప్సరా అపూర్వ థియేటర్లో మన ఈ పార్టీ కమిటీలకు సంబంధించి అంజద్ బాషా గారు, డిప్యూటీ సీఎం గారు, అలాగే మాజీ మేయర్ సురేష్ బాబు అన్న గారు, నేను అక్కడ ఉన్నటువంటి కార్పొరేటర్లందరూ కూడా ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కమిటీల యొక్క కూర్పు కోసం అక్కడికి వెళ్ళడం జరిగింది. దానిలో భాగంగా అక్కడ జరగబో మీటింగ్ సంబంధించిన విషయాలు చర్చించడం తప్ప దానికోసం అక్కడ మీటింగ్ పెట్టడం అనేది అవాస్తవము. ఖచ్చితంగా దీన్ని ప్రజలందరూ గమనించాలి.
కడప జిల్లా రాజంపేట, నందలూరు మండలాల్లో అడవి ప్రాంతంలో అక్రమంగా దుంగలు తరలిస్తున్న స్మగ్లర్లను అరెస్టు చేశారు రాజంపేట పోలీసులు. ముప్పై ఆరు ఎర్రచందనం దుంగలు, బైక్, ఐదు మంది స్మగ్లర్లను అదుపులోకి తీసుకుని బైక్ ను స్వాధీనం చేసుకున్నారు. రాజంపేటలోని మన్నూరు పోలీస్ స్టేషన్ లో జిల్లా ఎస్పీ నచికేత్ విశ్వనాథ్ మీడియా సమావేశం నిర్వహించారు. నందలూరు కోనాపురంలో ఇరవై ఒక్క ఎర్ర చందనం దుంగలు, బైక్ ను నలుగురు స్మగ్లర్లు, రాజంపేట చెయ్యూరు అన్నమయ్య డ్యాం సమీపంలో పదిహేను ఎర్ర చందనం దుంగలు, ఒక్క స్మగ్లర్ ను అదుపులోకి తీసుకున్నారు. ఎర్రచందనం దుంగలను అటవీశాఖ గోడౌన్ కు తరలించి స్మగ్లర్లను రిమాండ్ కు తరలించారు. ఈ సమావేశంలో పోలీసు అధికారులు పాల్గొన్నారు. వీరి వద్ద నుంచి ముప్పై ఆరు ఎర్రచందనం దుంగలు స్వాధీనం చేసుకుని ఐదు మంది స్మగ్లర్లను అరెస్టు చేశారు.
సంబంధించి Mannur police and Nandaluru police చేసిన వర్క్ అందరికి బ్రీఫ్ చేద్దాం. ఈ ప్రెస్ మీట్ అరేంజ్ చేయడం జరిగింది. నిన్న that is on sixth Mannur police station పరిధిలో మనమే ఒక రెడ్ శాండర్ సంబంధించి రైడ్ చేయడం జరిగింది. ఒక సక్సెస్ స్టోరీ ఉంది. దీంట్లో ఒక చౌడ రవికుమార్ అని పాత ఆఫెండర్, ఇంతకు ముందే ఆయన పీడీ యాక్ట్ లో కూడా లోపల వెళ్ళి వచ్చాడు. ఆయనకి అరెస్ట్ చేయడం జరిగింది. ఈ ఇంతకు ముందే ఆయన మీద ట్వెల్వ్ రెడ్ శాండర్ సంబంధించి కేసెస్ ఉన్నాయి. పీడీ యాక్ట్ కూడా బుక్ చేయడం జరిగింది. ఈ ఆపరేషన్ లో దాదాపు six hundred and three hundred and sixty one kilograms ఈ రెడ్ శాండర్స్ సీజ్ చేయడం జరిగింది. టోటల్ ఫిఫ్టీన్ లాగ్స్ మనమే సీజ్ చేయడం జరిగింది. ఆ, దీని మీద మనమే ఇది పాత ఆఫెండర్ ఉన్నారు, వాచ్ పెట్టి ఉన్నాము. ఆ ఇన్ఫర్మేషన్ పెట్టి ఆ యాక్టివిటీస్ మన్నూరు పోలీస్ సీజ్ చేయడం జరిగింది, అరెస్ట్ చేయడం జరిగింది. ఈ ఆపరేషన్ లో కొంతమంది బ్యాక్వర్డ్ అండ్ ఫార్వర్డ్ లింకేజెస్ కూడా మనమే అనాలిసిస్ చేస్తున్నాము. ఇంకా కొన్ని క్లూజ్ ఉన్నాయి దీంట్లో. ఈ లేబర్స్ ఎవరు తీసుకుని వస్తున్నారు, లేబర్స్ ఎలా తీసుకుని వస్తున్నారు, తర్వాత ఈ రెడ్ సాండర్స్ స్మగల్ కట్ చేసిన తర్వాత, స్మగల్ చేసిన తర్వాత ట్రాన్స్పోర్ట్ ఎలా చేస్తున్నారు, దీనికి సంబంధించి ఫార్వర్డ్ లింకేజెస్, బ్యాక్వర్డ్ లింకేజెస్ మనమే వర్కౌట్ చేస్తున్నాం. దీంట్లో మన్నూరు పోలీస్ Under leadership of A S P గారు, సిఐ గారు ఇది మంచి పని చేశారు. దీంట్లో మనమే హెడ్ క్వార్టర్స్ లో ఉన్న red sanders task force Shankar C I గారు కూడా ఉన్నారు. వీళ్ళు కూడా అంతా head quarters, Kadapa head quarters నుంచి technical support and field support కూడా ఇచ్చారు. ఈ అన్ అంత ఏరియా మనమే ఈవెన్ డ్రోన్ పెట్రోలింగ్ చేసి కూడా ఆ, అంత కామ్ చేయడం జరిగింది. కాంబింగ్ లా ఆపరేషన్ కూడా లాంచ్ చేయడం జరిగింది. సో దీంట్లో చెప్పాల్సిందే, ఇప్పుడే జస్ట్ ప్రిలిమినరీ, నిన్న జరిగింది మనమే సీజ్ చేసాము. పాత అఫెండర్స్ కి మనం అరెస్ట్ చేసాము. దీంట్లో ఇంకా ఫర్దర్ క్లూజ్ ఉన్నాయి. ఈ ఇక్కడ పోతున్నాయి ఈ రెడ్ శాండర్స్ ఎవరు, యాక్చువల్లీ ఎండ్ బెనిఫిషరీ ఎవరు, కింగ్ పిన్ ఎవరైతే ఉన్నారో వీళ్ళు కూడా మనమే ట్రేస్ చేస్తాము, అరెస్ట్ చేస్తాము. అదే విధంగా ఈవెన్ సేమ్ నిన్నటి రోజు నందలూరు పోలీస్ పరిధిలో కూడా ఈ ఆపరేషన్, the combine operation launch చేసాం. Nandalur police and red sanders task force ద్వారా రెడ్ హ్యాండెడ్ గా మనమే అక్కడ రెడ్ శాండర్ స్మగ్లింగ్స్ కి అరెస్ట్ చేయడం జరిగింది. దీంట్లో ఆవుల రవి కుమార్ ఆ, ఆయన మెయిన్ అక్యూజ్డ్. దీంతో పాటు ఇంకా ముగ్గురు ఉన్నారు. అది కూడా ప్రెస్ నోట్స్ లో మీ అన్ని డీటెయిల్స్ వస్తాయి. ఆయన కూడా ఇంతకు ముందే సిక్స్టీన్ రెడ్ శాండర్ కేసెస్ లో ఆయన కూడా ఇన్వాల్వ్ ఉన్నారు. ఇంతకు ముందు ఆయన మీద కూడా పీడీ యాక్ట్ ఇనిషియేట్ చేయడం జరిగింది. పీడీ యాక్ట్ ఈ జైల్ టర్మ్ కంప్లీట్ అయ్యి వచ్చి యాక్టివ్ అయిపోయారు. టీం పెట్టుకుని ఆయన కూడా ఈ రెడ్ శాండ్ స్మగ్లింగ్ లో మళ్ళీ ఇన్వాల్వ్ అయ్యాడు. ఆయన మీద కూడా ఆ చర్యలు తీసుకొని జరిగింది, అరెస్ట్ చేయడం జరిగింది. మనం ఇంకా పీడీ యాక్ట్ ఇద్దరి మీద మళ్ళా ఒకసారి పీడీ యాక్ట్ ఇనిషియేట్ చేస్తాం. ఎందుకంటే ఒకసారి ఇనిషియేట్ చేస్తే కూడా ఈ యాక్టివిటీ వీళ్ళు మార్చలేరు. సేమ్ ఈ ఈజీ మనీ అలవాటు అయ్యి ఎంత స్మగ్లింగ్ యాక్టివిటీ చేస్తున్నారు. వీళ్ళ మీద మాక్సిమం పనిష్మెంట్ అని మన పీడీ యాక్ట్ కూడా ఇనిషియేట్ చేస్తాము. క్లో షీట్స్ ఓపెన్ ఉన్నాయి, ఈ స్మగ్లర్ షీట్స్ క్లోజ్ వాచ్, అందరి మీద క్లోజ్ వాచ్ కూడా పెడుతున్నాం. ఈ నందలూరు పరిధిలో జరిగిన ఆపరేషన్ లో twenty one red sandal logs seize చేయడం జరిగింది. దాదాపు సెవెన్ హండ్రెడ్ కిలోగ్రామ్స్. ఈ బోత్ దాదాపు around forty lakhs worth of property ఈ బోత్ ఆపరేషన్స్ లో ఈ రెడ్ శాండర్స్ లాగ్స్ మనం సీజ్ చేయడం జరిగింది. వన్ మోటార్ సైకిల్ కూడా సీజ్ చేయడం జరిగింది.
కడప జిల్లాలో పెండింగ్ లో ఉన్న అన్ని రకాల ఎన్ఆర్ఈజీఎస్ పనులను ఈ ఆర్థిక సంవత్సరంలోగా పూర్తి చేయాలని కడప జిల్లా కలెక్టర్ శ్రీధర్ చెరుకూరి సంబంధిత శాఖల ఇంజనీరింగ్ అధికారులను ఆదేశించారు. శనివారం జిల్లా కలెక్టర్ క్యాంపు కార్యాలయంలో అధికారులతో సమీక్షా సమావేశం నిర్వహించారు. ఎన్ఆర్ఈజీఎస్ ద్వారా జిల్లాలో జరుగుతున్న వివిధ రకాల అభివృద్ధి పనులను ఈ ఆర్థిక సంవత్సరంలోగా ప్రత్యేకించి మార్చి పదిహేనులోగా పూర్తి చేయాలన్నారు. నూరు శాతం పూర్తి చేయగల పనులను గుర్తించి వారం రోజుల్లోగా ప్రారంభించేలా చర్యలు చేపట్టాలన్నారు. ఈ ఆర్థిక సంవత్సరానికి జిల్లాలో ఎన్ఆర్ఈజీఎస్ ద్వారా రెండు వేల యాభై తొమ్మిది పనులు మంజూరయ్యాయని, ఇప్పటికే చాలా పనులు చేయటం జరిగిందన్నారు. ఇప్పటికే పనులు మొదలుపెట్టి పురోగతిలో ఉన్న వాటిని మార్చి పదిహేను లోపు పూర్తి చేయాలన్నారు. ఇంకా మొదలు పెట్టాల్సిన పనులను కూడా నిర్దేశించిన సమయంలోగా పూర్తి చేయగలిగితేనే మొదలు పెట్టాలన్నారు. త్వరితగతిన చేయగలిగిన గోకులం షెడ్స్, సీసీ రోడ్లు, బీటీ రోడ్లు, డబ్ల్యూఎం రోడ్లు, కాంపౌండ్ వాల్ మొదలైన పనులను ఎంపిక చేసుకుని నూరు శాతం పనులు పూర్తి చేసేలా మొదలు పెట్టాలన్నారు. ఈ విషయంలో లక్ష్యం మేరకు పనుల పూర్తితో పాటు నాణ్యతతో ఎలాంటి రాజీ లేకుండా చూడాలన్నారు.
ఈ రోజు S NEWS వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి రేపటి వార్తల్లో కలుసుకుందాం.